పసిడ వన్నెల మెరపలు నచ్చినవాడా, మెరపలు నచ్చినవాడా. రా రారా కవగల చేర రారా దొరా, నిరంగేలే ప్రాయంబోనేదేనోరా. రారా కవగల చేర రారా దొరా, నిరంగేలే ప్రాయంబోనేదేనోరా. చలిగాలి వేచేను నీ కోసమే, నే చెలిసేగ చేసేను నీ కోసమే. ఆహా చలిగాలి వేచేను నీ కోసమే, నే చెలిసేగ చేసేను నీ కోసమే. మనసెందుకో నా మరలేదుకో, మనసెందుకో నా మరలేదుకో, ఓ మగరాయడానే కొబిగో వెందుకో. రారా కవగల చేర రారా దొరా, నిరంగేలి ప్రాయంబోనే దేనురా. పదరలో నిన్ను రమ్మన్నవే, నా మదిలోనే రాగాల జుమ్మన్నవే. ఆహా పదరలో నిన్ను రమ్మన్నవే, నా మదిలోనే రాగాల జుమ్మన్నవే. మాట్లాడవా సయ్యాటాడవా, మాట్లాడవా సయ్యాటాడవా, నే కొస సోపతో నన్ను వేటాడవా. రారా కవగల చేర రారా దొరా, నిరంగేలి ప్రాయంబోనే దేనురా. బాబు తలారి
ముత్యాల రెమ్మ రావే ఇటు రావే అందాల బామ బంగారు రావే అందాల బామ.
ఆహారావే ఇటురావే అందాల బొమ్మ రావే.
ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా
ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా
నీ
మనసేనేదమ్మా నీ సొగసేదమ్మ.
ఒకటి నాకు ఒక రూపాయి కొంటారు. బంగారు బొమ్మ ముత్యాల రెమ్మ.
ఆహా రావే ఇటు రావే అందాల బొమ్మ రావే.
ఎలక ఎవరు మంది?
ఏందలక బాబు మావరా బాబు మావరా బాబు మా ఊరేమి నాయనా?
నూరు లేవమ్మా.
ఏయ్ మా ఊరితో పనేమే.
బా బ్యాచ్ బ్యాచ్ అని మీద ఆశ పెట్టుకున్నారు మీరు నలుగురు.
ఏంటికప్పా?
అయినా వాళ్ళు తాగబోద్దు ఏమి చేయరు.
ఏమే ఏమి కదా?
ఆ చెయ్యి చూసాడా గాజుల సాడా, చెయ్యి చూసాడా గాజుల సాడా, అందం లేదా అని వదిలేశాడా, అందం లేదా అని వదిలేశాడా. అందాల నరసమ్మో భవానీ భావించింది, భవానీ భావించింది. ఆ నడుము చూసాడా డావులు తడా, నడుము చూసాడా డావులు, అందం లేదా అని వదిలేశాడా, అందం లేదా అని అందాల నరసమ్మో భవానీ భావించింది, అందాల నరసమ్మ. సార్ ఆదినారాయణ సార్, నీ మనవడు వీడియోలు తీసుకుంటున్నాడు. అయిమునా ఇష్టం, డిగ్రీకి పోతున్నానంటే భద్రమా.
ఏయ్ మా ఊరితో పనేమి నాయనా?
ఎవరండి?
చెప్తా విను. గుత్తే బళ్ళార దేశం గువలమ్మే దానరా బాబు గువలమ్మే దానరా. ఆహా గుత్తే బళ్ళార దేశం గువలమ్మే దానరా బాబు గువలమ్మే దానరా.
దాని స్వామి కమల ఏ
అవరా
నిజాయితీ ఆయమ్మ మనకు రూపాయి ఇచ్చింది. ఎంత ఉంది ఇప్పుడు ఆడోళ్ళకు చెప్పు. మగోళ్ళ కాలమా ఆడోళ్ళ కాలమా? ఇప్పుడు మగోళ్ళ కాలం.
ఏయ్ ఏది నీ పాట? నీ పాటకి నా ఏమి నీ పాట చేయలేమురా.
పని చేయాల
పైకి లేప చేతులు
చెప్పేసి నీ మగాన్ని పెట్టుకుంటువే, ఇంక లేసాయలు ఏవో ఇవి.
పైకి లేప నా బట్ట. మరప్పయ్య చేతులు పైకి లేకపోతే నడిపిస్తా పదా పదా.
ఇట్లా పోతే చూస్తా డాక్టరా.
ఎట్లా అట్లేమో తప్పయ్యా. ఆ చేయన్లా చిన్న పైకెత్తి మెల్లగా అక్కడ వేసుకుని చిన్న పాపకి నాస్తాడు.
చిన్న పాప అయ్యో మా ఇది ఏడే నేనా
ఏమి ఏయ్ యాదే కుడిచే అన్న బాబు అటు పక్కన పెట్టుకో.
కుడిచెయ్య ఎంత దూరం వల్ల నడుస్తాను నడుసలేను.
ఏ దగ్గర పది రోడ్డు నడసరా.
నడక కలిసిన నవరాత్రి సిగ్గుపడితే శివరాత్రి, వంపు సొంపుల ఎంగోత్రి కాళ్ళు జారవి గంగోత్రి. అబిబి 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 అబిబి
ఏ హబీబీ
జారిపోయికో. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేతాయని మానేస్తూ ఉన్నా, నెలవంకన ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా, నువ్వే నడిచేటు తీరుకి తారలు మలిశాయి చూడు, నిన్నే వదిలే.
పారకే పాడు పాట పాడు పాట పాటకన్నా సాడు. ఏం పాట నువ్వు పాడుతున్నది?
ఎవరైనా మాట్లాడండి అక్క,
ఏం మాట్లాడమనా ఏనా చదువుతా
నాకు తెలిసి నేను జారిపోతా, నువ్వు కరెక్ట్గా వేసుకునేది.
ఓరప్పయ్యా. రే నీ చేయమని ఎక్కడ కాదన్నా బట్ట చెయ్యకడదా మట్టం వల్ల అక్కడ వేసుకో భుజం మీద.
ఈసారి కరెక్ట్గా వెళ్ళిపోతాను.
లే నడు.
నన్ను కొట్టకురా తిట్టకురా మామా సుప్పులు మామా, నీ మీద ప్రేమ తగ్గదురా మామా సుప్పులు మామ, ప్రేమ నీకి.
రే.
అందుకే రా దేవేంద్ర ఎప్పుడు టమాటో చట్నీ చేపించేది. జారిందమ్మ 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 జారి బయట, బాగుందమ్మ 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 ఆరు బయట, నిముత్తు ముత్యం జారే పగడం జారే పరువం జారలే. ఆహా జారిందమ్మ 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 జారి బయట, బాగుందమ్మ బాగు.
బాగుందమ్మా బాగుందమ్మా.
మా కాయ మార్చువా?
ఏం బాబు ఏమే? ఏయ్ ఏం కాయప్పయ్యా?
ఏమండి మీరు చూడగా చాలా అందంగా ఉన్నారండి. మీ ఆట పాట మెచ్చి మేము మేము కూడా మంచి సంగీత విద్వాంసులు,
తబలాలు కొడతారా?
వాయిద్య కళాకారులు.
ఎడబెట్టిన తబలాలు వాయించి చూద్దాం.